అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక అలానే ఈ వారం నామినేషన్ లేకపోయేసరికి ఇక వర్స్ట్ పర్ఫార్మర్ ఎవరు అంటూ బిగ్ బాంబ్ అయితే నాగార్జున అందించడం జరిగింది. అలా ఎదురుగా ఒక పెద్ద ట్రీని పెట్టి మీ అన్డిజర్వ్ కంటెస్టెంట్ ఎవరో చెప్పండి రీజన్తో సహా అంటూ డస్ట్బిన్లో వేసి ఇక అలా భరణి గారు వెళ్ళి ముందుగా సంజన ఫోటోని తీస్తారు. అయితే ముఖ్యంగా తెలిసిన విషయమే, సంజన గారు హౌస్ లోపలికి వచ్చి తన గేమ్ ప్లే అనేది దొంగతనంతో మొదలుపెట్టింది. తను ఉండడం వల్ల ఇక్కడ వరకు సీజన్స్ గట్టిగా నడిచింది అనడంలో నో డౌట్. కానీ ఇప్పుడు ఫైనల్కి వచ్చినప్పటికీ సంజన గారు వరస్ట్ అంటూ కూడా తనని తీసి పడేస్తున్నారు హౌస్ అంతా కలిసి. మరొక వైపు భరణి గారు ఆట అయితే ఇప్పుడు మొదలు పెట్టారు. ఇప్పటి వరకు తన ఆటే మొదలు పెట్టలేదు. ఇక 2 వారాల నుండి ఆట మొదలుపెట్టి ఇంకా ఉన్న 2 వారాల్లో ఏముంటారో అన్నట్లుగా అయితే తలమొత్తుకుంటున్నారు ఆడియన్స్ కూడా. కానీ భరణి గారు మాత్రం ఇప్పుడైతే తన స్టాండ్ తీసుకున్నారు. ఒకవైపు దివ్యాని, మరొక వైపు తనుజాని ఇద్దరిని నామినేట్ చేసి నా గేమ్ నేను ఆడుకుంటా అంటూ ఉంటే దివ్య అయితే ఆఖరికి హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతుంది కూడా. ఇక తన ఎలిమినేషన్ తర్వాత భరణి గారు ఆట ఎలా ఉన్నప్పటికీ ఏం లాభం, ఇక టాప్ 5కి వెళ్ళడానికి ఇంకా ఒక్క వారం మాత్రమే మిగిలి ఉంది.